ఆప్కాస్ రద్దు వద్దు, ఆప్కాస్ రద్దు వద్దు. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తింపజేయాలి. మున్సిపల్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలు వర్తింప చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఆప్కాస్ రద్దు చేయడం ఆపాలి. ఆప్కాస్ రద్దు చేయడం ఆపాలి. ఆప్కాస్ రద్దు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు చేయాలని మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు చేయాలని మంత్రివర్గం నిర్ణయం తీసు నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ ని రద్దు చేయాలని మంత్రివర్గం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. వర్ధిల్లాలి సిఐటియు, వర్ధిల్లాలి సిఐటియు. పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే.
మా అట్ట తిప్పుకోండి, మా మా కార్డులు ఇటు తిప్పుకోండి, వెనక తిప్పుకోండి కార్డులు.
మొఖం కిందకి దించండి. అది ఓకే, మొఖం అడ్డం రాకుండా ఉంటుంది.
మా ఆడవాళ్ళు ఒకరు తరవండి, బాగుంటుంది.
ఓకే, ర్యాలీ
పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ. ఆప్కాస్ సిబ్బందులందరినీ పర్మనెంట్ చేయాలి. పర్మనెంట్ చేయాలి ఆప్కాస్ సిబ్బందులందరినీ వెంటనే. ఆపాలి ఆప్కాస్ను రద్దు చేయడము, ఆపాలి ఆప్కాస్ను రద్దు చేయడము.
అట్రా.
అరబాక్ అరబాక్ ఏ కొరడా సైలెంట్గా అరబాక్, మీ వాయిస్ అంతా వచ్చేస్తుంది అంటనా?
నా సంచి పడ సంచి.
ఇటు చూడు. రైట్.
చూడు మా ఎదురు ఇటు చూడు, ఇటు చూడు మా ప్రభు. ఇటు చూడు, ఇటు శాంతి అయినట్టు చూడు. ఆ.
ఇందా మళ్ళీ
చక్కగా చక్కగా పట్టు. వాళ్ళే వాళ్ళు ఆ. వాళ్ళు ఇటు రమ్మను.
మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. మున్సిపల్ కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు వర్తింపజేయాలి. సంక్షేమ పథకాలన్నీ మున్సిపల్ కార్మికులకు వర్తింపజేయాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి పర్మనెంట్ చేయాలి మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే. మున్సిపల్ కార్మికులందరినీ వెంటనే పర్మనెంట్ చేయాలి. ఆపాలి. వర్ధిల్లాలి సిఐటియు. వర్ధిల్లాలి సిఐటియు. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలను వెంటనే. నశించాలి రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. ఆపాలి ఆప్కాస్ రద్దు చేయడాన్ని. ఆపాలి ఆప్కాస్ రద్దు చేయడము. మంత్రివర్గ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు చేయాలని తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. ఆప్కాస్ రద్దు.
బండిలో వస్తే లెక్కలేని పడతారా? ర్యాలీ బాగా పెద్దది కనబడాలి కదా.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
బాస్ పని చేస్తుందా? అడుగు పని చేస్తుందా?
అది కనుక శాఖ.
పనిచేస్తుందా?
వద్దు మా పెన్నాలు అన్నగాడు నాకు కన్నా.
వరుసగా ఇదిగో ముఖాలు కూడా అట్లా తీసుకుంటూ వెళ్ళి వచ్చేసి ఎమ్మడిగా బ్యానరు వీళ్ళందరినీ అక్కడికి వెళ్ళి తీసుకుంటూ చివరి దాకా చివరి దాకా.
నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆప్కాస్ని రద్దు చేయాలని చెప్పేసి ఆ స్థానంలో ప్రైవేట్ ఏజెన్సీల్ని, కాంట్రాక్టర్ని, దళారీ వ్యవస్థని తీసుకురావాలని చెప్పేసి రాష్ట్ర మంత్రివర్గం నిర్ణయం నిర్ణయం చేసింది. ఈ మంత్రివర్గ నిర్ణయాన్ని A P municipal workers and employees federation C I T U తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఆప్కా ఆప్కాస్ ఉంటే కార్మికులకి నెల నెల జీతాలు వస్తూ ఉన్నాయి, పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఈ జీతాల్లో కోత లేనటువంటి పరిస్థితి, సెలవులు ఇవన్నీ కూడా అన్నీ కూడా కరెక్ట్గా అమలు జరిగేటటువంటి పరిస్థితి ఈ ఆప్కాస్ ద్వారా వస్తూ ఉంది. ఆప్కాస్ని ఎత్తేసి పర్మనెంట్ చేయాలని చెప్పేసి గత ఇరవై ఏళ్ల నుంచి మున్సిపాలిటీలు ఏర్పడినప్పటి నుంచి A P municipal workers and employees ఆధ్వర్యంలో కార్మికులందరూ కూడా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు, పోరాటాలు చేస్తూ ఉన్నారు. కానీ కార్మికులకి మేలు చేస్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఈరోజు కార్మికులు పట్టుకొట్టేటటువంటి పరిస్థితి, కార్మికులకి అన్యాయం చేసేటటువంటి పద్ధతుల్లో ఈ ప్రైవేటు ఏజెన్సీలని, కాంట్రాక్టర్లని తీసుకొస్తా ఉన్నారు. ఈ కాంట్రాక్టర్లు ప్రైవేట్ ఏజెన్సీలకి ఈ దీన్ని అప్పచెప్పడం వల్ల నెల నెల జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి ఉండదు. గతంలో ప్రైవేటు ఏజెన్సీలు, కాంట్రాక్టర్లు ఉన్నప్పుడు ఐదు నెలలకు ఆరు నెలలకు జీతాలు వచ్చేటటువంటి పరిస్థితి, పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ సక్రమంగా జరిగే పరిస్థితి కాదు. అలాగే జీతాల్లో కోత విధించేది, సెలవులు ఉండేటివి కావు. రోజు ఒక యుద్ధం లాగా పోరాటం, వీధి పోరాటాలు చేయాల్సినటువంటి పరిస్థితి గతంలో ఉండింది. అటువంటి పరిస్థితిని ఈరోజు టీడీపీ కూటమి ప్రభుత్వం రోజు యుద్ధం చేసేటటువంటి పరిస్థితిని, రోజు వీధి పోరాటాలు చేసేటటువంటి పరిస్థితిని తీసుకొస్తా ఉన్నారు. కాబట్టి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేసేది, ఈ యొక్క టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, ఆప్కాస్ని కానీ రద్దు చేస్తే కార్మికులందరినీ నలభై ఐదు వేల మంది దాకా ఉన్నారు మున్సిపల్ కార్మికులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేసే వాళ్ళు, ఆప్కాస్లో ఉండేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి రాష్ట్ర రాష్ట్ర మంత్రివర్గం ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత A P municipal workers and employees federation C I T U కూడా ఆందోళన కార్యక్రమాలకి పిలుపునివ్వడం జరిగింది. పద్దెనిమిదవ తేదీ నుంచి ఆందోళన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కింది స్థాయిలో మున్సిపల్ కమిషనర్లకైతేనేమి, చైర్పర్సన్స్కి అయితేనేమి, ఎమ్మెల్యేలకైతేనేమి, ఎం ఎమ్మెల్సీలకైతేనేమి, ప్రజాప్రతినిధులందరికీ కూడా అర్జీలు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు పోస్ట్ కార్డుల ఉద్యమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం దిగివచ్చి వెంటనే ఆప్కాస్ని రద్దు చేయడం ఆపేసి పర్మనెంట్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం, కోరుతా ఉన్నాం. లేదంటే మా ఆందోళన కార్యక్రమాల్ని ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.